మైనారిటీల సంక్షేమం కోసం కృషి చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, దేశం సస్యశ్యామలంగా ఉండాలంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. ఆదివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని క్లాసిక్ గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అధ్యక్షతన ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ ఇఫ్తార్ విందుకు తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి హాజరయ్యారు. ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసిన విందులో మైనారిటీ సోదరులకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసి ఇందులో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో స్పీకర్ గడ్డం ప్రసాద్ మాట్లాడుతూ, దేశం సస్యశ్యామలంగా ఉండాలంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అన్నారు. మైనారిటీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు.
नहीं, नहीं, बस, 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 ज्यादा नको करो साहब। साहब आए, देखो। देखिए ना। ओके।
ప్రసాద్ అన్న.
इस रात को जागकर इबादत करना चाहिए और इस रात में इबादत करते हैं। कुरान मजीद से बात मालूम होती है कि रात 1000 महीनों से भी ज़्यादा अफज़ल रात है। आप भी मौकों से फ़ायदा उठाने की कोशिश करना चाहिए, इसलिए कि आगे रमज़ान इसके
ఒకసారి ఆఫ్ చేయన్న ఫ్లాష్ని.
కొట్టు, కొట్టు, జల్దీ కొట్టు. నాది కాదు అది. ఇగో.
నీదే, నీదే వస్తుంది. బాబర్ భాయ్. ప్రసాద్ అన్న.
रमज़ान के बारे में इफ्तार दावत हमारे एमएलए साहब मनोहर रेड्डी साहब पेश करे। इस सिलसिले में हमारे स्पीकर साहब, एक्स मिनिस्टर महेंद्र रेड्डी साहब और जो है ना हमारे एमपी रंजीत रेड्डी और सब माइनॉरिटी भाइयों और हिंदू भाइयों सबको आज इफ्तार दावत में मिलने का मौका मिला, मेरे को बहुत खुशी है। ये हिंदू, मुस्लिम और सब लोगों को मिलके एक सेक्युलर बेसिस में ज़माने से जो है ना अपन हर एक महल में, हर एक गांव में ये जो इफ्तार दावत अपने देश में चल रहे हैं, ये फ्यूचर में भी ऐसे चलना, अपन सब मिलजुल के रह के और ईद अच्छा बनाना और अल्लाह सबको अच्छा देखना बोल के मैं प्रेयर कर रहा हूँ।
స్పీకర్ గారు, గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, గౌరవ పార్టీ అధ్యక్షుడు పరిగి ఎమ్మెల్యే గారికి, మైనార్టీ సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా తాండూరులో రంజాన్ పండుగ ఎంతో సంతోషంగా జరుపుకుంటాం. హిందువులు ముస్లిం అనకుండా ప్రతి సంవత్సరం కూడా రంజాన్ వేడుకలో పాల్గొని మరి అందరం కూడా సంతోషంగా ఉండి ఈ పండుగ జరుపుకుంటాం. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని చెప్పి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, మైనార్టీ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.
साथ में आप सब लोग हाथ के निशाने पे वोट डाल के मेरे को एमपी में जितवाने के लिए गुजारिश कर रहा हूँ। क्यों बोलते हो, हम जो कांग्रेस पार्टी से जो लड़ रहे हैं, यही एक ही पार्टी है जो सेक्युलर के हिसाब से लड़ने वाले पार्टी है। दूसरे जितने भी पार्टी से, अब बीजेपी जो पार्टी है वो कभी भी हिंदुइज्म बोलते हैं, बट जो हमारा कॉन्स्टिट्यूशन में लिखे सो सेक्युलरिज्म का कांग्रेस पार्टी जब से इंडिपेंडेंस आए, जब से सेक्युलर के नाम पे ही चला। मुसलमान भाई को जब से गंगा जमुना तहजीब के रहने जैसे सब लोग साथ मिलना बोल के जो बोले सो हम किताबों में पढ़े सो वो वाजिब अब कांग्रेस के हुकूमत में देख सकते हैं।
పవిత్ర రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందులు జరుపుకోవడము ఇది మైనార్టీ సోదరులకు అందరికీ తాండూర్ శాసనసభ్యులు గౌరవనీయులు మనోహర్ రెడ్డి గారు ఇచ్చిన ఈ ఇఫ్తార్ విందుకు పెద్దలు మహేందర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, పెద్దలు మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి గారు, అదేవిధంగా పరిగి శాసనసభ్యులు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు, మరి చాలామంది నాయకులు ఈ ఇఫ్తార్ విందుకు హాజరయ్యారు. మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా మైనార్టీల కోసము ఆలోచించే party, secular party Congress party. కాబట్టి మరి నేను ఒకటే కోరిక కోరుతున్నా, స్పీకర్ హోదా లోపట ఈ దేశము సస్యశ్యామలంగా ఉండాలంటే రాబోయే ఎన్నికల్లో సెక్యులర్ పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి ఓట్లేసి గెలిపించాలని మా మైనార్టీ సోదరులకు అందరికీ నేను కోరుకుంటున్నాను. Thank you.
Share చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.